Welcome to Praja Prakasam News. Prakasam జిల్లా దర్శి మండలం శామంతపూడి గ్రామంలో సోమవారం రాత్రి జరిగిన జిల్లా స్థాయి కబడ్డీ పోటీల్లో గెలుపొందిన విజేతలకు బహుమతులు బహూకరణ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా పాల్గొని సోమవారం మొదటి బహుమతిగా ఇరవై వేల నూట పదహారు రూపాయలను ఎస్ఎం పూడి స్టార్స్ టీంకు దర్శి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి అందజేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ క్రీడలు శారీరక, మానసిక ఎదుగుదలకు ఎంతో మేలు చేస్తాయని, అలాగే చదువుతో పాటుగా క్రీడలలో ప్రతిభ కనబరిచినట్లయితే ఉన్నత విద్య, ఉద్యోగ, ఉపాధి అవకాశాలతో రిజర్వేషన్ అవకాశాలు ఉంటాయని, క్రీడాభివృద్ధికి కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉందని ఈ సందర్భంగా ఆమె అన్నారు.
అనంతరం రెండవ బహుమతిగా పదిహేను వేల నూట పదహారు రూపాయలను గజ్జలకొండ టీంకు రాయపాటి జగదీష్ అందించారు. అనంతరం మూడవ బహుమతిగా పదివేల నూట పదహారు రూపాయలను మేదరమెట్ల టీంకు దర్శి నియోజకవర్గ టీడీపీ నాయకులు దారం సుబ్బారావు అందజేశారు. అలాగే నాలుగవ బహుమతిగా ఐదు వేల నూట పదహారు రూపాయలను దర్శి సందువారిపాలెం టీంకు పోకూరి నారాయణస్వామి మరియు జంపాల నాగేశ్వరరావులు సంయుక్తంగా అందజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లాలోని క్రీడాకారులు, శామంతపూడి గ్రామ నాయకులు, టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.